ఓం నమో వెంకటేశాయ. నిన్న శ్రీవారి ఆలయంలో శ్రీరామ నవమి ఎలా జరిగింది అనే దాని గురించి మనం వీడియో చేస్తున్నాం ఇప్పుడు. తిరుమల శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ 17వ తేదీ శ్రీరామ నవమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఘనంగా ఆస్థానం జరుగునంది. ఈ సందర్భంగా సాయంత్రం శ్రీరాముల వారు హనుమంత వాహనంపై మాడ వీధులలో ఊరేగి భక్తులను కటాక్షించారు. అదేవిధంగా శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ 18 అంటే ఈరోజు శ్రీరామ పట్టాభిషేకం నిర్వహించారు ఆల్రెడీ. ఈ శ్రీరామనవమి సందర్భంగా బుధవారం ఉదయం 9 నుంచి 11 గంటల వరకు రంగనాయకుల మండపంలో శ్రీ సీతారామ లక్ష్మణ సమేత హనుమంతుల వారి ఉత్సవాలకు స్వపన తిరుమంజనం నిర్వహించారు. ఇవి అప్డేట్స్ అన్నమాట, వెంట వెంట అప్డేట్స్ ఇవి. ఇక 18 అంటే ఈరోజు శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల కోటా కూడా విడుదల చేశారు. జూలై 7 కోటాను ఈ నెల 18 అంటే ఈరోజు 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేసింది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసము ఈ నెల 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. అదే రోజు మధ్యాహ్నం 12 గంటలకు లక్కీ డిప్లో టికెట్ మంజూరవుతాయి. ఈ టికెట్లు పొందిన వారు సొమ్ము చెల్లించి ఖరారు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ల కోటాను ఈ నెల 22వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన కోటాను ఈ నెల 22న మధ్యాహ్నం 3 గంటలకు అంగప్రదక్షిణము టోకెన్లను కూడా కోటాను కూడా ఈ నెల 23న ఉదయం 10 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించిన కోటాను ఉదయం 11 గంటలకు వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్న వారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఉచిత ప్రత్యేక దర్శనాన్ని కూడా కల్పిస్తున్నారనమాట తిరుమల తిరుపతి దేవస్థానము. ఇవి నిన్న జరిగిన కళ్యాణోత్సవం ప్లస్ ఈరోజు జరిగిన విషయాలు చెప్పుకున్నామండి. ఇంకొక ముఖ్య విషయం మనం మాట్లాడుకుందామండి. తిరుమల వెంకటేశ్వరుడికి ఎంత బంగారం ఉంది అనే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఆపద మొక్కుల వాడైనా వడ్డీ కాసుల వాడైనా వెంకటేశ్వరుడు శేషాచల కొండలపై వెలసిన కలియుగ ప్రత్యక్ష దైవం. ఆ వెంకటేశ్వర స్వామి ప్రపంచంలోనే అపర కుబేరుల విరాజిల్లుతున్నాడని ఆయన సిరి సంపదలు ఎంతో తెలియాలంటే ఆయన వైభోగం చూస్తే చాలు. ఆయనకు ప్రతిరోజు చేసే అలంకరణలో పెట్టే ఆభరణాలు చూస్తేనే తెలుస్తుంది ఆయన వద్ద ఉన్న బంగారం నిలువలు ఎన్ని ఉన్నాయనేది. అంతేకాదు, ఒక చిన్నపాటి దేశం వద్ద ఉన్నంత బంగారం స్వామివారి వద్ద ఉన్నాయంటే అతిశయోక్తి కాదేమో.
అయితే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం నిత్యం భక్తుల రద్దీతో ఉంటుంది. కోరి కొలిచే వారికి కొంగు బంగారమై నిలిచే కోనేటి రాయుడికి కావలసినంత బంగారం ఉంది. నిత్యం దేశ విదేశాల నుంచి స్వామివారిని దర్శించుకునే భక్తులు స్వామివారికి బోలెడన్ని కానుకలు సమర్పిస్తారు. బంగారం అయితే లెక్కలేనంత స్వామివారి ఖజానాకు చేరుతుంది. ప్రతి సంవత్సరం కోట్ల సంఖ్యలో స్వామివారిని దర్శించుకునే భక్తులు స్వామివారికి బంగారు ఆభరణాలు, వజ్రాభరణాలు కానుకగా సమర్పించుకుంటున్నారు. చాలా విలువైన అపురూపమైన ఆభరణాలు స్వామివారి సొంతం. అయితే ఈ బంగారం అంతా టన్నుల కొద్దీ ఉంది అని చెప్తున్నారు. టీటీడీకి సంబంధించిన ఒక సీనియర్ అధికారి పేర్కొన్న వివరాల ప్రకారము స్వామివారి వద్ద టన్నుల కొద్ది బంగారు నిల్వలు ఉన్నాయి. మొత్తం స్వామివారి వద్ద ఉన్న ఆభరణాలతో కలిపి 11 టన్నుల బంగారము స్వామివారి పేరు మీద బ్యాంకుల్లో 9259 కేజీల బంగారం నిల్వలు ఉన్నాయంటే ఆయన ఎంతటి కుబేరుడో అర్థం చేసుకోవచ్చు. ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లోనే ఎస్బీఐ 5,00,000 5357 కిలోల బంగారం డిపాజిట్లు ఉండగా, ఆ తర్వాత 1938 కిలోల బంగారం ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో డిపాజిట్ చేశారు. ఇటీవల తమిళనాడులోని పంజాబ్ నేషనల్ బ్యాంక్ 1381 కేజీల బంగారాన్ని డిపాజిట్ కాల పరిమితి
అండి, క్లిప్ మిస్ అయిపోయింది.
ఇదేంటి 1381 కేజీల బంగారాన్ని డిపాజిట్ కాల పరిమితి కంప్లీట్ అయిపోయిందనమాట. స్వామివారికి తెప్పి పంపడం తెలిసిందే. ఎన్నికల సమయంలో ఆ బంగారం బయటకు రావడం కూడా పెద్ద వివాదంగా మారింది. తిరిగి అంతా క్లియర్గానే ఉందని తేలింది. ఇక మొత్తం శ్రీవారికి దగ్గర బంగారం ఆభరణాలు 1.2 టన్నులు, వెండి 10 టన్నుల ఉన్నాయన్నమాట. ఇది టోటల్గా స్వామివారి వద్ద ఉన్న బంగారం నిలువలు. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. నేను మళ్ళీ ఒకసారి ఇంకా డీటెయిల్డ్గా ఈ వీడియో చేస్తాను. ప్లీజ్ ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.